1 కొరింథియన్స్ 5వ అధ్యాయం 6-7 వచనాలు చదువుతాను. 6వ వచనంలో, మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియ చేయునని మీరు ఎరుగరా? మీరు పులిసిన పులిపిండి లేనివారు కనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు కదా. కొంచెము పులిపిండి పులిసిపోయినది ఒక పెద్ద ముద్దలో, పిండి ముద్దలో కొద్దిగా పులిసిపోయినది ఉంటే ఆ పులిసిన పిండి ఏం చేస్తుంది? ఆ ముద్దంతటిని పాడు చేస్తుంది. ఒక్క బలహీనత, ఒక్క చేదైన వేరు నా హృదయంలో ఉంది అని అంటే ఆ చేదైన వేరు నా హృదయాన్ని అంతటిని పాడు చేస్తుంది. అది ఏదైనా కావచ్చు, ఒకరి మీద కోపమే కావచ్చు, ద్వేషమే కావచ్చు, అసూయే కావచ్చు, లేకపోతే ఏ బలహీనత అయినా కావచ్చు, లోకంలో ఉన్న ఒక దానిని ఆలోచన చేయడమే కావచ్చు, శరీరాశ, నేత్రాశ, జీవభ్రమం ఏవైతే ఉన్నావో ఏదైనా కావచ్చు. ఒక్క చిన్నది నా జీవితంలో ఉన్నట్లయితే అది నన్ను ఏం చేస్తుంది? హృదయాన్ని అంతటిని పులిసేలా చేస్తుంది. పాపము నింపబడేలా, అంటే నెక్స్ట్ ఇంకొక పాపం చేస్తాను, నెక్స్ట్ ఇంకొక తప్పు చేస్తాను, నెక్స్ట్ ఇంకొకటి, ఇంకొకటి, ఇంకొకటి. దాని యొక్క స్వభావమే అది. పులిసిన పిండి యొక్క స్వభావమే అది. మిగతాదంతటిని పాడు చేయడమే. మన జీవితంలో ఉన్న ఏ చేదైన వేరు కావచ్చు, ఏ చిన్నదైనా కావచ్చు, అది మన జీవితాలని పాడు చేస్తుంది. అందుకని ఏం చేయాలా? మీరు కొత్త ముద్ద అవ్వండి, కొత్త ముద్ద అవ్వాలి. ఏం చేయాలా? దాని అంతటిని పారేయాల. పులిసిన పిండి ఏది ఉండకూడదు మన జీవితంలో, పాతది ఏది ఉండకూడదు. నేను నూతన సృష్టిని అని ప్రతిరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. పాతవన్నీ గతించిపోయాయి నా జీవితంలో, సమస్తము కూడా క్రొత్తవయ్యాయి, నూతనంగా చేయబడ్డాను నేను, నూతన సృష్టిని నేను.